Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ఊహించని మలుపు ఏంటంటే, మరి భూమి ఎంతగానో ఆశపడుతున్న శరత్చంద్రకి దత్తత వెళ్ళాలి అనుకుంటుంది కదా, మరి గగన్ కోసం త్యాగం చేయబోతుందా? గగన్ కోసం దత్తతని ఆపేయనుందా? అసలు ఆపాలని ఎవరి సహాయం తీసుకుంటుంది? అసలు దత్తత ఎందుకు ఆపేయాలని అడుగుతున్నప్పుడు భూమి తను ప్రేమిస్తున్న విషయం బయట పెట్టేసిందా? అసలు ఎవరితో మాట్లాడుతుంది అనుకుంటున్నారా? ఇదంతా చెర్రీతో అండి. మరి చెర్రీకి తనకి మనసులో ఉన్న మాటంతా చెప్పేసి భారం ఇంకా మొయ్యలేని భారాన్ని దింపేస్తుందా? మరి చెప్పేయాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి భూమి ప్రేమని గగన్తో సహాయం చేయడానికి హనుమంతుడు లాంటి సహాయం మరి చెర్రీ చేస్తాడా? అసలు ఏం జరగబోతుంది? మరి సీతారాములు లాంటి గగన్ భూమిల ప్రేమకి చెర్రీ ఆంజనేయ లాంటి ఉడతా భక్తి సహాయం చేయగలుగుతాడా? చేయాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే శారద ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుని మంచినీళ్ళు తాగుతుంది. ఎందుకంటే తనకి నిన్నటి నుంచి గుండెల్లో భారంగానే అనిపిస్తుంది. ఇది ఎక్కడి దాకా తీసుకెళ్తుందో. అసలు గగన్కి ఇష్టం లేని పని నాకు ఇష్టం లేదు, జన్మలో ఈ ఇంటికి కోడలు కాదనుకున్న నక్షత్రే డైరెక్ట్గా వచ్చి అపూర్వని నన్ను మా కూతుర్ని పెళ్లి చేసుకోవాలని చెప్పి అడుగుతుంటే నా నోరు పెగలక నేను మాట్లాడలేకపోతే మౌనం అర్ధాంగీకారం అనుకుంటూ వెళ్ళిపోయారు. ఇది ఎక్కడి దాకా దారితీస్తుందో. గగన్కి ఈ పెళ్ళంటే ఇష్టం లేదని చెప్తే ఆ శరత్చంద్ర వచ్చి మళ్ళీ ఇంటి మీదకి ఎక్కడొచ్చి గగను ఆయన కొట్టుకుంటారో ఏమో. ఈసారి మాత్రం భయపడే ప్రసక్తి లేదు. ప్రతి విషయంలో భయపడుతూ భయపడుతూ బతకలేం. ఇప్పటికైనా సరే నా కొడుకుకు నచ్చిన వివాహం చేసుకునే హక్కు నా కొడుకుకు ఉంటుంది. అయినా వీళ్ళ పెత్తనం ఏంటి? ఇంటి మీదకి వచ్చి ఇష్టం లేకుండానే పెళ్లి చేసేయమంటే చేసేస్తారా? అయినా నక్షత్రాన్ని నేను ఎప్పటికీ చేసుకోనని చెప్పి నేను అనుకున్నాను కదా. గగన మనసులో కూడా అదే ఉంది. అపూర్వ ఆ నక్షత్ర తిమ్మిని బమ్మిని చేసి ఏదో రకంగా మా గగన్ని వాళ్ళ ఇంటి అల్లుడిగా చేసుకోవాలని చూస్తున్నారేమో. పిల్లైనా బంధించి కొడితే పులిగా మారిపోతుంది. నేను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోను, జరిగే ప్రసక్తే లేదు అని చెప్పేసి తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటుంది ఇంకా శారద. ఈ పెళ్ళికి వీలైతే భూమితో ఆయన చెప్పినట్టుగా భూమితో చేయడానికి ఎంత సహాయమైనా చేస్తాను అసలు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వెంటనే అప్పుడే కాల్ చేస్తాడు కృష్ణప్రసాద్. చేయటంతోనే అసలు ఉక్రోషం పట్టలేకపోతుంది శారద. వెంటనే లిఫ్ట్ చేస్తుంది. హలో శారద, ఏం చేస్తున్నావు? ఇంతసేపు రింగ్ అవుతుంటే తీయటం లేదు. నేను బెడ్రూమ్లో ఉన్నానండి. ఒక్క నిమిషం అండి, మీకే ఫోన్ చేద్దాం అనుకున్నాను, మీరే ఫోన్ చేశారు. ఏంటి శారదా, ఏమన్నా డెవలప్మెంట్ కనిపించిందా అనగానే, కనిపించింది కనిపించింది, మీరు అన్నట్టుగానే నక్షత్ర వైపు నుంచి కనిపించింది. నక్షత్ర వైపు నుంచి కనిపించడం ఏంటి? వాళ్ళు నేను ఇంటికి వచ్చి నానా హంగామా చేశారండి. ఏం చేశారు అనగానే, ఆ అపూర్వ నన్ను వదినా అని పిలిచింది. అవునా, అంత అలా పిలిచిందా అనగానే నేనే షాక్ అయ్యాను. అది ఏ రకం అంటే అందితే కాలు అందకపోతే జుట్టు అన్న టైపు. ఇప్పుడేమో గగన్ అంట వాళ్ళ ఇంటి అల్లుడుగా చేసుకోవాలంట, గగన్ నేను ఒప్పించాలంట, నా ముందు ప్రపోజల్ పెట్టారు. అసలు ఏంటండి రాద్ధాంతం అంతా? అసలు నా కొడుకుని ఏం చేయాలనుకుంటున్నారు వీళ్ళంతా అనగానే, చూడు శారదా, వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళు అలాగే వస్తారు. గగన్కి ఎప్పుడు ఇష్టం ఉండదు, నీకు ఇష్టం లేదు, ఎలా చేస్తావు, ఏం చెయ్యం, నువ్వేం కంగారు పడకు. వాళ్ళని ఎలా తిప్పికొట్టాలో వాళ్ళని ఎలా చూడాలో నాకు తెలుసు. అలాగే భూమి మనసులో నుంచి నెమ్మదిగా ఆ ప్రేమను కూడా బయట పెట్టడానికి ఒక అవకాశంగా వాడుకోవచ్చు అని చెప్పేసి చెప్తాడు కృష్ణప్రసాద్. ఇంక ఏం చేస్తారో నాకు తెలీదు, ఇంకోసారి వాళ్ళ ఇంటి గుమ్మం ఎక్కకూడదు అని చెప్పేసి అంటుంది. తప్పకుండా శారదా, ఆ శరత్చంద్ర గారికి తెలియకుండా వచ్చుంటారు, తెలిస్తే ఆయన అస్సలు ఒప్పుకోడు అని చెప్పేసి అంటారు. ఒప్పుకోడు ఒప్పుకోడు అంటారు ఏంటండి, మాకు మాత్రం ఇష్టమా ఏంటి అని చెప్పేసి అంటుంది. సరే సరేలే, నేను మాట్లాడతాను కదా, నువ్వేం కంగారు పడకు అని ఫోన్ పెట్టేస్తాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంటి దగ్గర మంచిగా సాయంత్రం అయిపోయిన తర్వాత భూమి ఎలాగైనా సరే ఈ దత్తత కార్యక్రమం చేసుకోవాలని మనసంతా ఉవ్విళ్ళూరిపోతూ ఉంటుంది. దత్తత కార్యక్రమం ఎప్పుడు జరిగితే శరత్చంద్ర గారికి సొంత కూతుర్ని అయిపోతానని చెప్పి దత్తత అనవసరంగా ఆగిపోయింది. ఈ పాటికే నాన్నకి నేను సొంత కూతురిగా అయిపోయేదాన్ని. రేపు ఎలాగైనా సరే నాన్నగారు మామయ్య అందరూ కలిసి దత్తత చేసుకోవాలని చెర్రీ కూడా గుర్తు చేయడంతో నాన్న రేపే ఏర్పాట్లు చేయమంటున్నారు. కానీ నేను ఆఫీస్కి వెళ్తున్నాను కదా, ఆఫీస్లో మరి గగన్ గారికి చెప్పకుండా ఇక్కడ ఈ పనుల మీద ఉంటే ఆయనకి కోపం వస్తుంది. కాబట్టి నేను సెలవు అడిగితే బాగుంటుందేమో. సెలవు నేను అడిగితే డైరెక్ట్గా ఇస్తారా? ఇవ్వరు. ఆయన జాయిన్ అయిన మొదటి రోజు సెలవా అని చెప్పి అడుగుతారు. మరి ఏం చేయాలి?
ఉందిగా ధరణి, ధరణి రూపంలో ఫోన్ చేస్తాను అని చెప్పేసి వెంటనే ఫోన్ తీసుకుని ఇంకా గగన్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయంగానే గగన్ డ్రైవింగ్లో ఉంటాడు. డ్రైవింగ్లో వెళ్తూ ఉండగా ఇంకా హలో అని చెప్పి అనగానే ఇంకా గగన్ హలో అని చెప్పి మాట్లాడతాడు. ఏంటి బిజీగా ఉన్నారా అని చెప్పి అడుగుతుంది. అవును, అయినా నువ్వేంటి నాకు ఇంకా ఫోన్ చేయొద్దు అన్నా చేస్తూనే ఉన్నావు, మీ ఫ్రెండ్కి ఉద్యోగం ఇచ్చాను కదా, ఇంకా నీ బాధేంటి అని చెప్పి అంటాడు. నా బాధ అది కాదండి, ఎందుకు మన మధ్య మీరు మా భూమికి ఆఫీస్లో బాస్ అనుకోండి, నాకు కూడా బాసే కదా, మనం ఫ్రెండ్లీగా మాట్లాడుకుందాం అంటుంటే నా మీద ఎందుకంటే విరుచుకుపడతారు అని చెప్పి అంటుంది. ఎందుకు విరుచుకుపడతానా, నువ్వు మాట్లాడే మాటలు అలా ఉంటాయి, ఏ మాట మాట్లాడినా ఒకదానికొకటి పొంతన ఉండదు. పోన్లే బాస్, ఏదో చిన్నపిల్లని తెలియక మాట్లాడుంటానేమో. నువ్వు చిన్నదానివా అని చెప్పేసి షాక్ అవుతాడు. ఇంకా సరే బాస్, నేను ఒక విషయం మీద చేశాను, ఎందుకంటే రేపు భూమికి సెలవు కావాలంట అని చెప్పి అనగానే, అదేంటి ఆ తైతక్క నాకే అడగొచ్చుగా, నీతో రాయబారం ఏంటి అని చెప్పి అనగానే, మేమిద్దరం స్నేహితులం కదా, తను అడగమని లేదు, నాతో వచ్చి చెప్పింది, నాకే జాలేసింది, సరే నేను అడుగుతానని చెప్పి మిమ్మల్ని అడిగాను. చూడు, ఇలా రాయబారాలు పంపించడానికి ఇది ఆఫీసు, కూరగాయల మార్కెట్ కాదు. అయినా ముందు నిన్న చేరింది ఇవాళ సెలవా, ఎలా ఇస్తాననుకుంటున్నావు? నెవర్, అసలు ఇచ్చే ఛాన్సే లేదు అని చెప్పి అనగానే, ఇచ్చే ఛాన్సే లేదా? తనకి అర్జెంట్ తెలుసా, తన సొంత కూతురులాగా చూసుకుంటున్న శరత్చంద్ర గారు రేపు భూమిని దత్తత తీసుకుంటున్నారంట, అందుకని సెలవు కావాలి అని చెప్పి అనగానే, ఏంటి దత్తత తీసుకుంటున్నారా? అయితే ఇంకెందుకు, ఉద్యోగం లేదు సద్యోగం లేదు, ఆయన కూతురుగా అక్కడే హాయిగా ఉండొచ్చు కదా, మధ్యలో మా ఆఫీస్లో అడుగుపెట్టడం ఎందుకు? ఒకసారి దత్తతంటూ జరిగితే ఇక తనకి నాకు ఫ్రెండ్షిప్ కాదు కదా, కొలీగ్ కాదు కదా, బాస్ కాదు కదా, ఇద్దరం బద్ద శత్రువులమే. ఆ శరత్చంద్ర శత్రువైనప్పుడు ఈ భూమి కూడా నాకు శత్రువే అని చెప్పేసి అంటాడు. అంత మాట ఎందుకు అంటే ఏంటి మీ ఉద్దేశం? దత్తత జరగకూడదా? దత్తత జరిగితే మీరు ఉద్యోగం నుంచి తీసేస్తారా? సమస్యే లేదు, దత్తత అంటూ జరిగితే నా దగ్గర ఉద్యోగం ఉండదు అని చెప్పి అనగానే, సరేలేండి అని చెప్పేసి ఇంకా ఫోన్ పెట్టేస్తుంది. బాబోయ్, ఏంటి తలతిక్క ఇలా మాట్లాడుతున్నారు, దత్తత తీసుకుంటే నా మొహం కూడా చూడరంటున్నారు. నాకు కావాల్సింది అది కాదు కదా, ఆయన ప్రేమ కూడా కావాలి, ఇటు నాన్న ప్రేమ కావాలి. ఏం చేయాలి ఇప్పుడు? ఈ దత్తత కార్యక్రమం నా జీవితంలో ఓ పెద్ద ఓ పెద్ద సుడిగుండంలా మారిపోతోంది. అయినా నాన్న దత్తత తీసుకుంటేనే నాన్నకి కూతుర్నా? నేను నిజంగానే నాన్న కూతుర్ని. ఆ విషయం నాన్నకి తెలీదు, నాకు తెలుసు కదా. నాన్న పదే పదే దత్తత అన్నప్పుడు ఈ దత్తత ఇవన్నీ ఎందుకు, ఆయన కూతురు నేనే కదా అని చెప్పేసి సముదాయించాల్సింది పోయి ఇప్పుడు ఈ దత్తత అంత అర్జెంటా? అవసరం లేదు, చెర్రీతో మాట్లాడతాను. చెర్రీతో మాట్లాడి మామయ్య గారితో మాట్లాడి అప్పుడు ఈ దత్తత కార్యక్రమాన్ని క్యాన్సిల్ చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే చెర్రీ ఒక కప్పు కాఫీ తీసుకుని లోపలికి వస్తాడు. రావడంతోనే ఏంటి మువ్వా అలా ఉన్నావు, కాఫీ తాగావా అని చెప్పి అడుగుతాడు. లేదు చెర్రీ. అయితే నీకోసమే ఈ కాఫీ తాగు అనగానే మంచి పని చేసావు చెర్రీ, తల పగిలిపోతుంది, ఈ కాఫీ తీసుకొచ్చి నాకు చాలా హెల్ప్ చేసావు. నీకు తలనొప్పి ఎందుకు వస్తుంది మువ్వా, బాగానే ఉన్నావు కదా ఇందాకటి వరకు. ఇందాకటి వరకు బాగానే ఉన్నా, ఇప్పుడే ఈ క్షణానే ఇలా అయింది అంటే ఏంటి అర్థం అనగానే ఏం లేదు, నువ్వు నాకు సహాయం చేయాలి చెర్రీ. ఏంటా సహాయం అంటే? సహాయం అంటే చెప్పు మువ్వా, పర్వాలేదు, అది ఎలాంటిదైనా నేను చెయ్యాలనుకుంటే చేస్తాను. నీ విషయంలో నేనేమి చెయ్యట్లేదనే నా బాధ అనగానే సరే నువ్వు విను, ఈ దత్తత నువ్వే కదా మీ మావయ్య గారికి గుర్తు చేశావు. ఇప్పుడు ఈ దత్తత ఇంత అర్జెంటుగా చేసుకోవటానికి నేను సుముఖంగా లేను చెర్రీ అని చెప్పేసి అంటుంది. అదేంటి మువ్వా, నీకు ఇష్టమే కదా, నాన్నకి కూతురువైతే మా నాన్నకి స్వయాన మేనకోడలివి, అప్పుడు నాకు నువ్వు మరదలు అవుతావు అని చెప్పేసి అనగానే వరుసలన్నీ బాగానే ఉన్నాయి కానీ ఇప్పుడు నేను అర్జెంటుగా ఈ దత్తత తీసుకోవద్దని చెప్పి ఏదో ఒకటి చెప్పి నువ్వే ఈ దత్తతని క్యాన్సిల్ చేయి చెర్రీ అని చెప్పేసి అంటుంది. అసలు ఎందుకు ఇంత ప్రాబ్లం వచ్చింది, దేనికోసం? ఈ దత్తత మీ అన్నయ్యకి ఇష్టం లేదు. అన్నయ్యకి ఇష్టం లేకపోతే నీకేంటి, ఆయన అన్నయ్య ఇష్టం మీద నువ్వు నడుస్తున్నావా ఏంటి అనగానే అవును చెర్రీ, మీ గగన్ అన్నయ్య ఆఫీస్లో నేను జాబు చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాను, నాకు జాబ్ కూడా ఇచ్చారు, అదే నీకు చూపించిన అపాయింట్మెంట్ లెటర్ అనగానే షాక్ అవుతాడు. అవునా, అన్నయ్య నీకు జాబ్ ఇచ్చాడా, అది పియ్యేగానా అని చెప్పి షాక్ అయ్యి సరే సరే ఇప్పుడు దానికి దీనికి సంబంధం ఏంటి? సంబంధం ఏమీ లేదు, ఆయన దత్తత తీసుకుంటే పర్మనెంట్గా ఉద్యోగం మానేయమంటున్నారు, నాకు ఉద్యోగం అవసరం చెర్రీ, అందుకే ఏదో ఒకటి చేసి ఈ దత్తత ప్లాన్ అనేది కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేపిస్తావా అని చెప్పేసి అడుగుతుంది. సరే నేను మామయ్యకి చెప్పి ఏదో ఒకటి ఏర్పాటు చేసుకుంటానులే, నువ్వేం బాధపడకు అని చెప్పేసి అంటాడు. సరే సరే.
సరే మువ్వా అని చెప్పేసి అంటూ, ఇంతకీ నా కోసం ఏం ఆలోచించావు అని చెప్పి అనగానే, నీకోసం ప్రత్యేకించి ఆలోచించేది ఏముంటుంది చెర్రీ, నువ్వెప్పుడు కూడా నా విషయంలో అంతా మంచి చేసావు. నేను ఇక్కడికి రావడానికి ముఖ్యంగా నువ్వే కారణం. కాబట్టి నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను చెర్రీ నేను అని చెప్పి, మర్చిపోతానంటావేంటి మువ్వా, నన్ను నీ మెడలో తాళి కట్టి నీ రుణం తీర్చుకుంటానని చెప్పేసి అనాలి కదా అనుకుంటూ నవ్వుకుంటూ బయటకు వచ్చేస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా, ఏంట్రా ఏంటి నవ్వుకుంటూ బయటకు వస్తున్నావు, ఏం జరిగింది అనగానే, ఇంకా అప్పుడే చెర్రీ నాన్నకు కూడా చెప్పాలి, నాన్న లాయర్లని అడ్వకేట్ని అందరినీ మాట్లాడుతున్నారు కాబట్టి విషయాన్ని చెప్తే వాళ్ళందరినీ రాకుండా చూస్తారు. నాన్న ఈ దత్తత చేయడానికి వీల్లేదు అని చెప్పేసి అంటాడు. నువ్వెవడవురా వీల్లేదనడానికి అనగానే, నేను కాదు ఈ మాట అన్నది, భూమి. భూమినా? భూమి ఎందుకు వద్దనింది? ఏమో భూమి దత్తత కొన్ని రోజులు వాయిదా వేయమని చెప్పింది, కాబట్టి నువ్వు కూడా వాళ్ళందరినీ పిలిపించకుండా ఉంటే మంచిది. అవునా అని చెప్పేసి షాక్ అవుతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. అసలు ఎన్నిసార్లు చెప్పినా ఈ తైతక్కకి బుద్ధి ఉండదు. నా దగ్గర ఉద్యోగం చేయాలంటే చేయాలి, లేదంటే మానేయాలి. ఆ శరత్చంద్ర గారితో కూతురుగా ఉండాలి, ఇటువైపు మా ఆఫీస్లో ఉద్యోగం కావాలి. అసలు ఏం ఆలోచిస్తుందో ఏమో అని చెప్పేసి అనుకుంటూ ఇంకా సీరియస్గా వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా అర్ధరాత్రి వేళ గగన్కి భూమి అంటే తను భూమి కోసం ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగా దత్తత తీసుకుని ఆ శరత్చంద్ర కూతురు అయిపోతే నా మనసులో ప్రేమ చచ్చిపోతుందా? చచ్చిపోతే అది నిజమైన ప్రేమ? శరత్చంద్ర గారికి భూమికి లింకు పెట్టడం ఏంటి? ఎప్పటికీ తన కూతురైతే తన కూతురు అయినా అవ్వకపోయినా తన మీద నాకు ప్రేమ కలిగింది. ఇప్పుడు తన కూతురైనంత మాత్రాన నా మనసులో ప్రేమని తుంచేయాలా? అప్పుడు అది నిజమైన ప్రేమ అవుతుందా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అలా కూర్చుని ఒక్కసారిగా ఊహాలోకంలోకి వెళ్తాడు. వెళ్ళంగానే తన అంతరాత్మ చెప్తుంది, గగన్ నువ్వు ఆలోచించేది తప్పు. ఎప్పటికీ కూడా ప్రేమ అనేది స్వచ్ఛమైనది. ఒకరి కూతురుగాను ఇంకొకరి చెల్లెలుగాను ఉందని ప్రేమించడం కాదు. నీ మనసులో ఏ భావం లేకుండా ఎప్పుడైతే ప్రేమ పుట్టిందో అప్పటి నుంచి అదే స్వచ్ఛమైన ప్రేమ. ఆ ప్రేమ ఎప్పటికీ తరిగిపోదు, ఆ ప్రేమ ఎప్పటికీ అలానే ఉంటుంది. ఒకవేళ భూమి శరత్చంద్ర కూతురైనా సరే నువ్వు తప్పకుండా చేసుకోవాల్సిందే. కాబట్టి ఈ అపోహలు వద్దు. భూమి నీ దగ్గర ఉద్యోగం అడిగింది, ఆ ఉద్యోగం వరకే నువ్వు ఆలోచించాలి, అంతే తప్ప తన బ్యాక్గ్రౌండ్ ఏంటన్నది నువ్వు ఆలోచించకూడదు అని తన అంతరాత్మ చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పేసి ఇంకా అలా పైన టెర్రస్ పైన ఆకాశం వంక చుక్కలు చూస్తూ ఒక్కసారిగా భూమి వస్తే ఎంత బాగుండేది. భూమి ఒకప్పుడు మా ఇంట్లో నాకు గోరుముద్దలు తను తినిపించిన రోజులు కూడా ఉన్నాయి. ఆఫీస్ దగ్గరికి వచ్చి చెయ్యంతా గ్రీజ్తో బాగా పాడైపోయినప్పుడు తనే నాకు ముద్దలు కలిపి అన్నం తినిపించింది. అలాంటి భూమి ఇప్పుడు ఆమడ దూరానుంది. అప్పుడు వద్దన్నా తిడుతున్నా తైతక్క తైతక్క అని తిడుతున్నా నా వెనకాలే తిరుగుతూ ఉండేది. నిజంగా ఆ రోజులు వస్తే చాలా బాగుండు. ఎప్పటికైనా ఆ రోజులు వస్తాయని, భూమి ఇంటికి కోడలుగా వస్తుందని ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాను. నా ఎదురు చూపులు నిజమైతే బాగుండు. అమ్మ, పూర్ణి అందరూ సంతోషిస్తారు. ఈరోజు నిండు చందమామ కనిపిస్తూ ఉంది. చందమామకి చూసిన వెంటనే ఒక నిజాన్ని చెప్తే అది జరుగుతుందని అమ్మ చెప్పింది. ఈరోజు చందమామ చూశాను కాబట్టి భూమి నా భార్యగా రావాలి, భూమి నా భార్యగా రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే పూర్ణి అక్కడికి వస్తుంది. ఏంటన్నయ్యా, ఏంటి ఇంత రాత్రి వరకు ఇక్కడే ఉండిపోయావు, కిందకి రావటం లేదేంటి, ఏమైంది అని చెప్పేసి అంటుంది. ఏం లేదమ్మా, మనసుకి కొంచెం ప్రశాంతంగా అనిపిస్తేను నిండు పౌర్ణమి వేళ ఇలా చూస్తూ ఉండిపోయాను. మమ్మీ ఇంకా నిద్రపోలేదా, నువ్వు నిద్రపోలేదా అని చెప్పి అడుగుతాడు. నిద్రపోలేదన్నయ్యా, కానీ నువ్వు ఎప్పటికన్నా నీ ప్రేమ గెలిచిద్దన్నయ్యా, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పేసి అంటుంది. ఎందుకమ్మా అంత నమ్మకం పెట్టుకున్నావు? నమ్మకం అంటే నిజంగా నీ ప్రేమ ఇష్టం లేకపోయినా, మనమంటే ఇష్టం లేకపోయినా భూమి మన ఆఫీస్కి వచ్చేది కాదన్నయ్యా. కానీ తన మనసులో మన మీద, మన ఇంటి మీద ఇష్టం ఉంది కాబట్టి నీ దగ్గర ఆఫీస్లో ఉద్యోగంలో జాయిన్ అయ్యింది. అలాంటి భూమి మనసు కరగకుండా ఉంటుందా? నువ్వు చేసే నీకంటే మంచి భర్త భూమికి దొరుకుతాడా? అసలు నువ్వెక్కడా, నిన్ను నీకు ఏం తక్కువన్నయ్యా? ఏ అమ్మాయి అయినా నీకోసం క్యూ కట్టాల్సిందే, అలాంటిది భూమికి మాత్రం తెలీదా అని చెప్పేసి అంటుంది. కానీ భూమికి కూడా నువ్వంటే ఇష్టమే అన్నయ్య, అందుకే నీ ఆఫీస్లో జాయిన్ అయిందని నేను అనుకుంటున్నాను అని చెప్పేసి అంటాడు. అవును, నాకు కూడా అలాగే అనిపిస్తుంది పూర్ణి అని చెప్పేసి అంటాడు. సరే సరే, చాలా ఆలస్యం అయిపోయింది, పద కిందకి వెళ్దాం అని చెప్పేసి కిందకి వెళ్తారు. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర అనుకుంటూ ఉంటుంది, నిజంగా బావని నేను ప్రేమించడమే తప్ప బావ నన్ను ప్రేమించడం లేదా? ఎంతసేపు భూమి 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 అంటాడేంటి? భూమి కోసమే ప్రేమించాను భూమి అని చెప్పేసి మమ్మీ గోరింటాకు చెప్తున్నారు. నిజంగానే భూమి అంటే బావకు అంత ఇష్టమా? అసలు భూమి ఏం బాగుంటుంది? తను ఒక పని మనిషి లాంటిది, తనని బావ ఎందుకు ఇష్టపడతాడు అని చెప్పేసి అనుకుని వెంటనే వెళ్ళి భూమితోనే మాట్లాడి ఏ విషయం తేల్చుకోవాలి. ఎందుకంటే నేను త్వరలోనే బావని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. ఈ భూమి బావని బుట్టలో వేసుకుని వెళ్ళిపోతే నేనేం కావాలి అని చెప్పేసి ఇంకా భూమి దగ్గరికి వస్తుంది. భూమి అక్కడ కూర్చుని ఆలోచిస్తూ ఉంటే, ఏ భూమి ఏం చేస్తున్నావు అనగానే, కనిపించటం లేదా, మంచం మీద వాలి చుక్కలు చూస్తున్నాను అనగానే, ఒక విషయం అడుగుతాను సూటిగా చెప్పు అని చెప్పి అడుగుతుంది. ఏంటా విషయం? అదే బావకి నీకు మధ్య ఏం నడుస్తుంది అని చెప్పి అనగానే ఒక్కసారిగా అదేంటి అలా అడిగేశావు అంటే, నాకు త్వరలోనే బావతో పెళ్లి నిర్ణయించాలని మా అమ్మ శారద అంటే ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. అలాంటిది ఇప్పుడు నువ్వు వచ్చి మధ్యలోకి వచ్చి లవ్వు గివ్వు అన్నావనుకో, నా ప్రేమ ఏమవుతుంది? అందుకని క్లారిటీ కోసం నిన్ను అడుగుతున్నాను. నీ మనసులో బావ మీద ఏమైనా ప్రేమ గిమ ఉంటే ఇప్పుడే చెప్పు అని చెప్పి అనగానే, నేను చెప్పే ఏం చేస్తావు, వదిలేస్తావా నువ్వు అని చెప్పి అంటుంది. అలా ఎలా వదిలేస్తాను, నున్నే పక్కకు తప్పుకోమని చెప్పి అంటాను. అలాంటి పరిస్థితి వస్తే పక్కకు తప్పుకుంటే నేను తప్పుకున్నా మీ బావ తప్పుకోడు కదా అని చెప్పి అడుగుతుంది. ఏంటే ఎక్కువగా మాట్లాడుతున్నావు, బావ ఎవ్వరిని ప్రేమించలేదు, నన్ను మాత్రమే ప్రేమించాడు. త్వరలోనే మేమిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం. ఈ విషయంలో నువ్వు అడ్డుగా వస్తావని, నీకు లేనిపోని ప్రేమని మా మీద రుద్దుతావని, ఇవన్నీ చేస్తావని ముందుగా నీ దగ్గర క్లారిటీ కోసం వచ్చాను. నీ మనసులో ఏమాత్రం కొంచెం ఆ ఫీలింగ్ ఉన్నా తీసేసేయి, మర్చిపో అని చెప్పేసి అంటుంది. అలాగా, సరే నువ్వు చెప్పావు కదా అలాగే చేస్తాను, వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్పేసి అంటుంది. ఇంకా దీనికి వెటకారం ఎక్కువైంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ ఆ రూమ్లో నుంచి బయటకు రాకుండా అలాగే ఉండిపోతుంది. ఎందుకంటే మరి శరత్చంద్ర తనకి అసలు ఇంట్లో ఉండే అథారిటీనే లేదు అన్న ఏదో రకంగా ఒప్పించి ఒక గదిలోనే ఉంటుంది. ఇంకా అలా ఉన్నప్పుడు ఏం జరుగుతుందా, ఎవరేం చేస్తున్నారా అన్నది అన్నీ కూడా ఇంకా పక్కన పెట్టేసి ఏదో ఒకటి చేసి గగన్ ఒప్పించి ఈ ఇంటికి నక్షత్రకి పెళ్లి చేయాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. కానీ అస్సలు ఇష్టం లేదు ఆ గగన్ గాడి ఇంటికి రావడానికి, కానీ కూతురు వలన తప్పటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ భూమి దగ్గరికి వస్తుంది. చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. చాలా thanks భూమి అని చెప్పేసి అంటుంది. నాకెందుకు thanks చెప్తున్నారు? Thanks నీకే కదా చెప్తున్నారు. గగన్ గాడి కోసం దత్తతని ఆపేసుకున్నావు కదా అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఏంటా దత్తత ఆపేశారని అనుకుంటున్నావా? నీ కారణంగానే ఆపేశారని నాకు తెలుసు. నువ్వు ఎందుకు చేసుకోవట్లేదు కూడా నాకు తెలుసు. ఎందుకంటే ఆ గగన్ గాడికి శరత్చంద్ర గారి కూతురు నువ్వని తెలిస్తే నీ మీద ఇంకా ప్రేమ ఏమి ఉండదని, శాశ్వతంగా దూరం అయిపోతావని, అందుకని ఇలాంటి ప్లాన్ చేసి దత్తత వద్దని చెప్తున్నావు కదా. నాకు తెలిసే నీ భాగోతం అంతా. ఆ గగన్ గాడిని ప్రేమిస్తూ ప్రేమించట్లేదని ఎందుకు చెప్తావు? ఒక్క మాట చెప్పేస్తే ఆ రోజుతోనే అయిపోతుంది కదా, ఇన్ని రోజులు పొడిగించుకోకుండా అని చెప్పేసి అంటుంది. నాకు నువ్వు ఎప్పుడు చెప్పాలా, ఎప్పుడు చెప్పకూడదా, ఈరోజు చెప్పాలి రేపు చెప్పాలని తెలివితేటలు నీ దగ్గర నుంచి తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు. నేను ఎలాగైనా సరే ఎప్పటికైనా సరే నాన్న చేత ఒప్పించి గగన్ గారితో పెళ్లి చేసుకుని ఈ ఇంట్లో అడుగు పెడతాను. అప్పుడు నీ కళ్ళు రెండు నువ్వే కుట్టుకునేలాగా, నీ రెండు కళ్ళు చూడలేనంతగా మేమిద్దరం పెళ్లిపేట్ల మించి దిగి వస్తుంటే అప్పుడు నీకు మతి భ్రమించి ఇంట్లో నుంచి మేం పంపించకుండానే నువ్వే వెళ్ళిపోయే రోజు ఒకటి వస్తుంది. అది గుర్తుపెట్టుకో అపూర్వ. ఏమనుకుంటున్నావో? ఎప్పటికీ భూమి ఆకాశం ఏకమైపోయినా మమ్మల్ని ఎవరు విడదీయలేరు. ఇది ఇప్పటి ప్రేమ కాదు, 5 ఏళ్ల వయసున్నప్పటి నుంచి ప్రేమ. అంత స్వచ్ఛమైన ప్రేమని నీలాంటి వాళ్ళు ఒకళ్ళు కాదు 1000 మంది అపూర్వలు వచ్చినా మమ్మల్ని వేరు చేయలేరు. ఇది గుర్తుపెట్టుకో అపూర్వ అని చెప్పేసి అంటుంది. రాను రాను నీ కాన్ఫిడెన్స్ పెరిగిపోతుంది. కానీ ఒక్క దెబ్బతో నీ ప్రేమ నీ పెళ్ళి పెడాకులైపోవాలంటే నువ్వు శరత్చంద్ర కూతురువని ఆ గగన్కి తెలిస్తే నేను కాదు కదా, నువ్వు కాదు కదా, ఈ దేవుడు కూడా నిన్ను ఇంకా క్షమించడు. నీ మొహం కూడా చూడు. ఎందుకు ఆగుతున్నానో ఆగుతున్నాను. అవచ్చా, నువ్వు ఆగుతున్నావా? నా కోసం ఆలోచిస్తున్నావా? నీకు చేతనైంది ఏమైనా ఉంటే చెప్పు, పర్వాలేదు, ఏం చేసినా సరే మా ఇద్దరి ప్రేమని ఎవరు విడదీయలేరు అని చెప్పేసి అంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.